చావుకే అధిపతి అయిన యమధర్మరాజు ఒకరోజు తన చెల్లెలు ఇంటికి వెళ్ళి భోజనం చేశాడు. అదే రోజు నుండి మొదలైంది యమద్వితీయ అనే పవిత్ర పండుగ. ఎందుకు, ఏం జరిగింది ఆ రోజున? ఈరోజు మనం మన మనసును తాకే ఈ కథ ఏంటో తెలుసుకుందామా? సూర్యభగవానుడికి ఇద్దరు సంతానం. ఒకరు యమధర్మరాజు, మరొకరు యమునాదేవి. యమధర్మరాజు లోకాల్లో ధర్మాన్ని కాపాడేవాడు. యమునాదేవి యమునా నదిగా ప్రపంచానికి జీవమిస్తున్న దేవత. యమునాదేవి తన అన్నయ్యను ఎంతో ప్రేమించేది. కానీ యముడు ఎప్పుడూ తన ధర్మకర్తవ్యాల్లో మునిగిపోయేవాడు. ఎవరికి పుణ్యం, ఎవరికి పాపం అని తీర్పు చెప్పడం అతని పని. అందుకే చెల్లెలు దగ్గరికి వచ్చే సమయం అతనికి దొరికేది కాదు. ఒకరోజు యమునాదేవి తన ఇంటి ముందర కూర్చొని కన్నీళ్లు కారుస్తూ, నా అన్నయ్య యముడు ఎక్కడున్నాడు? ఎంత బిజీ అయినా ఒక్కసారి నా దగ్గరికి రాకూడదా అని మనసులో బాధతో దేవుణ్ణి ప్రార్థించింది. ఆమె ఆవేదనను సూర్యభగవానుడు గమనించాడు. తక్షణమే తన కుమారుడైన యముణ్ణి పిలిచి, నీ చెల్లెలు ఎంతో కాలంగా నీ కోసం ఎదురుచూస్తుంది, పోయి ఆమెను కలువు. సోదరి ప్రేమ ప్రపంచంలో అత్యంత పవిత్రమైనది అని ప్రేమగా చెప్పాడు. యముడు వెంటనే తన వాహనం మహిషంపై ఎక్కి బయలుదేరాడు. యమలోకం నుండి యమునా నది దాకా వచ్చిన యముడు చెల్లెల్ని చూసిన క్షణంలోనే ఆనందంతో మునిగిపోయాడు. యమునాదేవి ఆనంద బాష్పాలతో అన్నయ్యను ఆహ్వానించింది. అన్నయ్య, నువ్వొచ్చావంటే నాకు ఇంకేమీ అవసరం లేదు. నా చేతి వంట తిని నన్ను ఆశీర్వదించు అంది. యముడు సంతోషంగా భోజనం చేశాడు. తరువాత తన చెల్లెలు ప్రేమతో నుదుటిపై తిలకం పెట్టి హారతి ఇచ్చింది. భోజనం తరువాత యముడు అన్నాడు, చెల్లి, నీ ప్రేమ నన్ను ఎంతో సంతోషపరిచింది. నీకు కావలసిన వరం అడుగు. యమునాదేవి వినయంగా అంది, అన్నయ్య, నాకు ఒక్క కోరిక మాత్రమే ఉంది. ఈ కార్తీక శుద్ధ ద్వితీయ రోజున ఏ చెల్లెలైతే తన అన్నకు తిలకం పెట్టి తన చేతి వంటతో భోజనం పెడుతుందో ఆ అన్నకు నీ భయం లేకుండా ఆరోగ్యం, దీర్ఘాయుష్యు కలగాలని ఆశీర్వదించు. అప్పుడు యముడు చిరునవ్వుతో అన్నాడు, తదాస్తు చెల్లి, నీ మనసు ఎంత పవిత్రమో లోకాలు గుర్తించుకుంటాయి. ఈ రోజు నుండి ఈ తిథిని యమద్వితీయ అని పిలుస్తారు. అప్పటి నుండి నేటి వరకు ప్రతి సంవత్సరం దీపావళి 5వ రోజు సోదరీమణులు తమ అన్నలకు తిలకం పెట్టి తమ చేతి వంటతో భోజనం పెడతారు. ఆ రోజు వారి బంధం మరింత బలపడుతుంది. చెల్లెలు కోరుకున్న ఆ వరం వల్లే ఈ రోజున అన్నలకు యమభయం ఉండదని, దీర్ఘాయుష్యు కలుగుతుందని విశ్వాసముంది. ఇదే యమద్వితీయ కథ. సోదర సోదరీ ప్రేమకు అద్దం పట్టిన పవిత్రమైన రోజు ఇది. ఇలాంటి భక్తి కథలు, పండగల వెనుక ఉన్న అర్థాలు తెలుసుకోవాలంటే Like చేయండి, Share చేయండి, Subscribe చేసి మా కుటుంబంలో మీరు భాగమవ్వండి. మర్చిపోద్దు.